ఈరోజు హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు మా అమ్మవారికి సేమియా కేసరి చేద్దామనండి. అదిగండి, 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. అలాగే ఇదిగోండి సేమియా ఈ కప్పుతో కప్పులు కాస్తున్నానండి. ముందు ఏపి ఓ ప్లేట్లో తీస్తానండి. ఏగిపోయినాయండి, ప్లేట్లో తీసేస్తానండి. ఓ ప్లేట్లో తీసి మళ్ళీ కళాబెట్టానండి. మళ్ళీ ఒక్క స్పూను నెయ్యి వేసానండి. అలాగే జీడిపప్పు అండి, జీడిపప్పు వేస్తానండి. ఇప్పుడు ఏపి ఇవి కూడా ఓ ప్లేట్లో తీసుకుంటానండి. చూడండి, ఈ కప్తో ఒక కప్పు పోసానండి. ఎందుకంటే ఈ కప్తో కప్పున్నర నీళ్ళు పోస్తానండి. ఇదిగోండి, కప్పున్నర పోస్తున్నానండి. ఇదిగోండి, ఈ కప్తో కప్పుడు సేమియాలు పోసానండి. కప్పున్నర వాటర్ పోసానండి. ఇదిగో సగం పంచదార తీసుకున్నానండి. సగం ఉన్నది బెల్లం వేస్తానండి. ఉన్నది బెల్లం వేస్తానండి. అది వాటర్ మరిగాక అప్పుడు సేమియాలు వేస్తానండి. చూడండి, నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి చూడండి. ఇదిగోండి, సేమియా ఏ పెట్టుకున్న సేమియా ఇప్పుడు వేసానండి. ఇదిగోండి, అలా దగ్గరికి ఉడికేలాగా దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. అదిగోండి, అలా దగ్గరికి ఉడకాలండి. దగ్గరికి ఉడికాక అప్పుడు బెల్లం వేయాలండి. బెల్లం పంచదార కలిపి పెట్టుకున్నాను కదండి, అది వేస్తానండి. మూత వేస్తే కొంచెం సిమ్లో ఉడుకుద్దండి. ఇదిగోండి, దగ్గరికి ఉడికింది. ఇదిగోండి, ఇప్పుడు బెల్లం వేస్తున్నా. బెల్లం పంచదార కలిపి పెట్టింది వేసేస్తానండి. పచ్చాకం పంచదారతో చేసుకోవచ్చండి, పచ్చాకం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే అది కాస్త అది కాస్త వేస్తానండి. అది సగం సగం బాగుంటుందండి టేస్టు. బెల్లం ఇష్టమైన వాళ్ళు బెల్లం పచ్చాకంతో చేసుకోవచ్చండి. అలాగే పంచదార ఇష్టమైన వాళ్ళు పంచదారతో చేసుకోవచ్చు. అది కాస్త ఇది కాస్త ఇష్టమైన వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి.
అయిపోయిందండి. ఇది పిల్లలకి తీసానండి. ఇదిగోండి మా అమ్మవారికి. ఇంకోండి మా అమ్మవారికి భోజనం ఈరోజు. మా అమ్మవారికి భోజనం అండి. ఇదిగోండి. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి, ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.